నమస్తే, YLR 9 news కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ధాన్యం కొనేవారెవరు? కొనుగోలు కేంద్రాల్లోనే ధాన్యం కుప్పలు. తలసేమియా చిన్నారుల కోసం మెగా రక్తదాన శిబిరం. కామారెడ్డి రక్తదాతలు తెలంగాణ రాష్ట్రానికి ఆదర్శం. విద్యుదాఘాతంతో 3 గృహాలు దగ్ధం. సుమారు 15 లక్షల ఆస్తి నష్టం. గాంధారిలో ఘనంగా వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధనా దినోత్సవం. పాల్గొన్న మాజీ జెడ్పీటీసీ తానాజీరావు. ఆరుగాలం కష్టపడి రైతులు పండించిన పంట వరి కొనుగోలు కేంద్రాలకే పరిమితమవుతోంది. ఓవైపు అకాల వర్షాలు, మరోవైపు ధాన్యం కొనుగోలు లేక రైతులు దిగాలు చెందుతున్నారు. కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలుకు ఆటంకాలు ఎదురై రైతులు ఆందోళన చెందుతున్నారు. యాసంగిలో ఆరుగాలం కష్టపడి పండించిన వరి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తరలించి నెల రోజులు గడుస్తున్నా నేటికి కొనుగోలు కేంద్రాల్లోని వరి కుప్పలు ఉన్నాయని, లారీలు రావడం లేదని, కామ్టా చేయటం లేదని, రాత్రింబవళ్లు కొనుగోలు కేంద్రాల్లోనే ఉంటూ కాలం వెళ్లదీస్తున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు అకాల వర్షాలకు ధాన్యం తడిసిపోతుందని, కొనుగోలు వెనువెంటనే చేసి తమను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని రైతులు వేడుకుంటున్నారు. ఇప్పటికే అకాల వర్షాలతో తడిసిన ధాన్యాన్ని ఆరబెట్టుకుంటున్నామని, తడిసిన కొంత వరి ధాన్యం మొలకలు వచ్చిందని వాటిని ఆరబెట్టుకుంటున్నామని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాగా నెల రోజులుగా కొనుగోలు కేంద్రాల్లోని వరి ధాన్యం కుప్పలు కుప్పలుగా ఉంటున్నాయి. యాసంగిలో ఇప్పటి వరకు కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా 350 ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా 42,142 మంది రైతుల నుంచి 2.38 లక్షల వరి ధాన్యం కొనుగోలు చేసినట్లు అధికారులు పేర్కొన్నారు. మరో 15 రోజుల్లో పూర్తి స్థాయిలో వరి కొనుగోలు చేస్తామని సంబంధిత అధికారులు రైతులకు హామీ ఇస్తున్నారు.
బేగరి దేవయ్య, గ్రామం బిక్కనూరు. ఇక వడ్లు వరి కోసి ఇక నెల రోజులు, నెల 15 రోజులు అవుతుంది. మాకు ఏ సరిగా లారీలు వస్తలేవు, చేస్తలేవు. వస్తున్నాయి వస్తున్నాయి అంటారు కానీ వస్తలేవు. మాకు మొత్తం వర్షాలు పడి ఈ మొత్తము మొలకలు బాగా వచ్చినాయి. ఇప్పుడు మాకు రైతులకు బాగా ఇబ్బంది అవుతుంది. పొద్దున్నాక అంత నేర్పుడు చేసుడు, టాపల కిరాయిలు అవన్నీ మాలాస అవుతున్నాయి. మాకు ఏం ఆధారం లేకుండా అవుతుంది. మాకు చాలా బాధ అవుతుంది. ఇప్పుడు లారీలు దినం దినం దినంకు రెండన్నా ఒకటన్నా పంపిస్తే మాకు రైతులము గడ్డకెక్కుతాము. మరి ఎట్లన్నా చేసి ఇక మీతోటి మేము ఖరాబ్ అవుతున్నాము. మరి ఎట్లన్నా చేసి తొందరగా లారీలు పంపించే ప్రయత్నం చేయుర్రి. మాకు రైతులకు బాగా ఇబ్బంది అవుతుంది. కలెక్టర్ దృష్టి తీసుకొని మాకు ప్రయత్నం చేసిర్రు లారీలు.
నా పేరు సాయిలు, మాది బిక్నూర్ గ్రామం, ఎల్లారెడ్డి మండల్. మాకు ఎన్ని లేవు సార్, అర్ధ ఎకరానే ఉన్నది. ఆ అర్ధ ఎకరా పొలం అయినా కానీ ఇది తెచ్చిపోసినాము, నెల పైన అవుతుంది. ఈ సీరియల్ అంటారు, అది అంటారు, ఆ సరిగా లారీలు వస్తలేవు. వచ్చిన కాడికి అన్న ఒకటి దీన్ని నింపుకొని పోతుంది, అది ఖాళీ చేసి మళ్ళీ రావాలంటే ఒకటే లారీ వస్తుంది. ఇప్పుడు అక్కడ ఉన్న లారీ ఇంతకుముందు ఒకటి నింపుకొని పోయింది. ఈ వర్షమేమో ఇట్లా రోజేమో వర్షం పడుతుంది. ఈ రోజు అయితే అవేమో మొత్తం మొలకలు వచ్చి పైకి ఇది మొత్తం ఖరాబ్ అయిపోతున్నాయి అట్లనే. ఇక ఇవి ఎప్పుడు కాంటలు అయితే మరి ఇంకా ఎప్పుడు పంపిస్తారు మరి ఏంది? కాంట కావాలి మాకు. కాంట అయితే ఇప్పుడు వెళ్ళిపోతే మేము ఈడికి వచ్చి ఎందుకుంటాం? ఇప్పుడు అన్నం కట్టుకొని వచ్చి ఈడ కూర్చుండి నీళ్ళు తాగుకుంటా ఈడ ఎండలో వండుకుంటా, ఈ రోజు వస్తుంది రేపు వస్తుంది అని ఇదే చెప్తున్నారు. ఏమో ఈడనే ఉంటున్నాయి.
మాది మొగులానికేడు. మొత్తం ఇప్పుడు 1 మంత్ నుంచి ఈయనే ఉన్నాం. ఈయనే ఉన్నాం కానీ మొత్తం వడ్లన్నీ తడిచిపోయినాయి. ఈ మొత్తం మొలకలు వచ్చేస్తున్నాయి. ఏం చేసేటట్టున్నాం ఇక దాని గురించి? ఈ పొద్దు కాంట అవుతున్నాయి 1 మంత్ నుంచి. ఏం చేయలేకపోతున్నాం.
లారీలు అయితే వస్తలేవు. ఈయనే చేస్తామంటుర్రు, ఈయనే చేస్తే అది చేసుకుంటాం అంటున్నారు. వర్షం పడుతుంది. వర్షం పడ్డాక వీడికి 2-3 సార్లు పక్కల పొంటి తీసుకుంటా అది చేసినాం. వాడనైతే పోసినవి ఉన్నాయి. ఏం చేసేటట్టున్నాం, ఏం చేయలేము. మొలకలు వచ్చినాయి ఆడ, ఎండ పోసినాం ఇంకా అంతే.
ఎల్లారెడ్డి నియోజకవర్గం లింగంపేట మండలం పరమళ్ల గ్రామంలో తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం మెగా రక్తదాన శిబిరాన్ని కామారెడ్డి రక్తదాతల సమూహం ఇంటర్నేషనల్ వైష్ ఫెడరేషన్ ఐవీఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని ఐవీఎఫ్ సేవాదల్ రాష్ట్ర చైర్మన్ కామారెడ్డి రక్తదాతల సమూహ ఫౌండర్ డాక్టర్ బాలు తెలియజేశారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 10,000కు పైగా చిన్నారులు తలసేమియా వ్యాధితో బాధపడుతున్నారని, వేసవికాలం కావడం వలన చిన్నారులకు ప్రతి 15 నుండి 20 రోజులకు కావాల్సిన రక్తం దొరకకపోవడంతో తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారని, వారి ఇబ్బందులను తొలగించడం కోసమే ఈ మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ శిబిరానికి యువత పెద్ద సంఖ్యలో విచ్చేసి రక్తదానం చేయాలని విజ్ఞప్తి చేశారు. రక్తదానం చేసిన రక్తదాతలకు ప్రశంసా పత్రాలను అందజేయడం జరుగుతుందని అన్నారు. మరిన్ని వివరాలకు 9492874006 నెంబర్కు సంప్రదించాలని అన్నారు. ఈ సమావేశంలో కామారెడ్డి రక్తదాతల సమూహ ఉపాధ్యక్షులు డాక్టర్ పుట్ల అనిల్ కుమార్, కిరణ్, సలహాదారులు ఎర్రం చంద్రశేఖర్లు పాల్గొనడం జరిగింది.
కామారెడ్డి రక్తదాతల సమూహం ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఐవీఎఫ్ ఆధ్వర్యంలో మరి తలసేమియా చిన్నారులకు సకాలంలో రక్తాన్ని అందజేయాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో రేపు కామారెడ్డి జిల్లా లింగంపేట మండలం పరమల్ల గ్రామంలో కూడా మెగా రక్తదాన శిబిరాన్ని మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వేసవి కాలము మరి తలసేమియా చిన్నారులకు ప్రతి 15 రోజులకు ఒక యూనిట్ రక్తం అనేటువంటిది అవసరం ఉంటుంది. మరి ఆ రక్తం లేకపోవడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వేలాది మంది చిన్నారులు మరి తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. వారి యొక్క ఇబ్బందులను తొలగించడం కోసం పరమల్లలో ఉన్నటువంటి యువకుల సహకారము, గ్రామస్తుల సహకారము, మరి అక్కడ ఉన్నటువంటి అందరి సహకారంతో తలసేమియా చిన్నారులకు రేపు మెగా రక్తదాన శిబిరాన్ని ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు నిర్వహిస్తా ఉన్నాము. కాబట్టి లింగంపేట మండలం కావచ్చు, ఎల్లారెడ్డి కావచ్చు, ఎవరైనా సరే యువకులు మరి రక్తదానం చేయడానికి ముందుకు రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మీరు ఇచ్చేటువంటి రక్తము ఒక చిన్నారి యొక్క ప్రాణాలను 15 రోజుల పాటు కాపాడుతుంది. మరి గత సంవత్సరం జనవరి నెలలో ఇదే పరమల్ల గ్రామంలో రక్తదాన శిబిరం నిర్వహిస్తే మరి 70 యూనిట్ల రక్తాన్ని అందజేసి చిన్న గ్రామం అయినా సరే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి కూడా ఆదర్శంగా నిలిచింది. మరి ఈ సంవత్సరం కూడా మరి వాళ్ళు ముందుకు వచ్చారు. మరి 100 యూనిట్ల రక్తాన్ని సేకరించడానికి కూడా ముందుకు వచ్చారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలను Kamareddy Blood Donors Organisations and International Vysya Federation ఐవీఎఫ్ల ద్వారా తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ క్రిస్టియన్ మైనార్టీ సెల్ అధ్యక్షులుగా ఎల్లారెడ్డి పట్టణ కేంద్రానికి చెందిన సుజిత్ కుమార్ను ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ నియమించడం జరిగింది. ఈ సందర్భంగా నియామక పత్రాన్ని ఎమ్మెల్యే గారు అందజేశారు. తనపై నమ్మకంతో ఈ బాధ్యతను అప్పగించినందుకు పార్టీ అభివృద్ధికి క్రిస్టియన్ మైనార్టీల సమస్యలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే మదన్ మోహన్ అన్నకి జిల్లా పార్టీ అధ్యక్షులు పార్టీ అధిష్టానంకు ధన్యవాదాలు తెలియజేశారు. ప్రమాదవశాత్తు జరిగిన అగ్ని ప్రమాదం 3 ఇళ్లను బుగ్గి చేసింది. ఈ సంఘటన కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గం లింగంపేట మండల కేంద్రంలో గురువారం రాత్రి జరిగింది. మండల కేంద్రానికి చెందిన లక్ష్మణ్ గౌడ్, రామగౌడ్, వీరమణిలకు చెందిన ఇళ్లలో ప్రమాదవశాత్తు విద్యుదాఘాతం ఏర్పడి అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నట్లు స్థానికులు తెలిపారు. వెంటనే స్పందించిన స్థానికులు ఎల్లారెడ్డి అగ్నిమాపక శాఖ అధికారులకు సమాచారం ఇవ్వడంతో వారు వెంటనే స్పందించి అగ్నిమాపక శాఖలతో మంటలను అదుపు చేశారు. అప్పటికే అగ్ని ప్రమాదానికి గురైన 3 ఇళ్లకు సంబంధించి దాదాపుగా 15 లక్షల ఆస్తి నష్టం జరిగినట్లు బాధితులు కన్నీరు మున్నీరయ్యారు. ప్రభుత్వం అధికార యంత్రాంగం తమ ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. కాగా 3 ఇళ్లలో ఇళ్లు దగ్ధమైనటువంటి ఛత్రపతి కుమారుడు అనిల్ కుటుంబానికి చెందిన ఎస్ఎస్సి బ్యాచ్ మిత్రులు 40,000 ఆర్థిక సాయం చేయడం జరిగిందని అన్నారు. స్నేహ బృందం సభ్యులు మోహన్ గౌడ్, అరవింద్ గౌడ్, నవీన్ గౌడ్, రాజశేఖర్, సాదిక్, మహేష్, రియాజ్, రెహాన్ తదితరులు పాల్గొన్నారు.
బాలన్నకల్ ఆగం అయిపోయింది కదా పోయి.
వచ్చారు కానీ మస్తు అవుతుంది అది. మేం గిట్ల అట్లే పెట్టినాం. అరే అరే సిలిండర్ బయట పెట్టిర్రు.
తీసేసి సిలిండర్లు
ఆల్రెడీ దాన్ని కూడా ఫోన్ చేసిర్రు.
తీసిరన్న, బయట పెట్టి సిలిండర్లు.
ఎల్లారెడ్డి నియోజకవర్గం గాంధారి మండల కేంద్రంలో శుక్రవారం విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో జరిగిన వీరబ్రహ్మేంద్ర స్వామి 331 ఆరాధన దినోత్సవంలో మాజీ జడ్పీటీసీ తానాజీరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన దినోత్సవంలో పాల్గొనడం సంతోషంగా ఉందని తానాజీరావు ఆనందాన్ని వ్యక్తం చేశారు. వీరబ్రహ్మేంద్ర స్వామికి ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా తానాజీరావును ఆలయ కమిటీ సభ్యులు సాల్వతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు కమ్మరి సాయిలు, కమ్మరి నాగరాజు, సురేష్, సంజీవుల, హనుమాన్లు తదితరులు పాల్గొన్నారు. దేశ సేవ కోసం గత 20 సంవత్సరాలుగా విధులు నిర్వహించి దిగ్విజయంగా తన విధులను పూర్తి చేసుకుని తిరిగి వచ్చిన శ్రీధర్ గౌడ్ని కుటుంబ సభ్యులు, స్థానికులు ఘనంగా సన్మానించారు. ఎల్లారెడ్డి మండలం అరుణసాగర్కు చెందిన దుర్గా రామగౌడ్ అల్లుడు గత 20 సంవత్సరాలుగా ఆర్మీలో సేవలందిస్తున్నారు. శ్రీధర్ గౌడ్ది నిజామాబాద్ జిల్లా నందిపేట్ మండలం జనగాం గ్రామం నుంచి ఆర్మీలో ఉద్యోగంలో చేరాడు. నాటి నుంచి సుమారు 20 సంవత్సరాల దేశ సేవలో భాగంగా ఆర్మీలో విధులు నిర్వహించి రిటైర్మెంట్ కావడంతో హైదరాబాద్లోని ఆల్వాల్లోని తన స్వగృహానికి చేరుకోగానే స్థానికులు, కుటుంబ సభ్యులు ఘనంగా సన్మానించి ఆయన సేవలను కొనియాడారు.
నేను స్టార్లు పెట్టాలని పెట్టింది.
స్టార్ స్టార్లు
ఆ కర్నల్ కావాలని పెట్టాలని పెట్టినది.
కానీ రెండు స్టార్లు ఉండాలి, మూడు స్టార్లు వచ్చినాయి.
మూడు కర్నల్ రా,
ఒకటి కనిపిస్తలేదు.
తెలిసినే పెట్టిండు,
సీనియర్ మోస్ట్ ఎస్పీ.
అరే అది చూసినావా, అది కనిపించకుండా పెట్టిండు అది.
తెలిసినే పెట్టిండు. మూడోదే, నాలుగో సింహం ఆడే అంట.
ఎల్లారెడ్డి మండలంలోని జంగంపల్లి, తిమ్మాపూర్, మేసంపల్లి, కళ్యాణి, సబ్దల్పూర్ గ్రామాలలోని వరి కొనుగోలు కేంద్రాలను ఎల్లారెడ్డి ఎంఆర్ఓ మహేందర్ శుక్రవారం సందర్శించారు. ఈ సందర్భంగా కొనుగోలు కేంద్రాల్లోని రైతులతో మాట్లాడి వారి సమస్యలను వెంటనే పరిష్కరిస్తామని తెలిపారు. అనంతరం ఎంఆర్ఓ మాట్లాడుతూ కొనుగోలు కేంద్రాల్లో ఉన్న ధాన్యాన్ని లారీల ద్వారా వెంట వెంటనే తరలిస్తున్నట్లు తెలిపారు. కళ్యాణి గ్రామంలో ఉన్న కొనుగోలు కేంద్రం ద్వారా రైతులకు సంబంధించిన వరి ధాన్యాన్ని 2 లారీల ద్వారా తరలించినట్లు ఆయన తెలిపారు. వరి ధాన్యాన్ని తరలించేందుకు రెవెన్యూ యంత్రాంగం అప్రమత్తమైందని, త్వరలోనే పూర్తి స్థాయిలో వరి ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని ఎంఆర్ఓ తెలిపారు. తెలంగాణ రాష్ట్రం కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండల కేంద్రంలో కొలువై ఉన్నటువంటి ప్రసిద్ధ బగలాముఖి పీఠంలో అమ్మవారి జయంతి సందర్భంగా ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగినట్లు పీఠం పూజారి క్రాంతి తెలిపారు. బుధవారం రోజున ఉదయం అమ్మవారి దివ్యమంగళ విగ్రహానికి భక్తులందరి గోత్రనామాలతో విశేష సంకల్పం చెప్పబడి పంచసూక్తాలతో విశేష అభిషేకం నిర్వహించడం జరిగింది. గోత్రనామాలు నమోదు చేసుకున్న భక్తులు అదృష్టవంతులు. అలాగే 5 లీటర్ల ఆవు పాలతో అమ్మవారికి విశేష క్షీరాభిషేకం నిర్వహించడం జరిగిందన్నారు. అలాగే పంచామృతాలతో విశేష అభిషేకం చేశాం. అనేక రకాల పండ్ల రసాలతో విశేష అభిషేకం నిర్వహించడం జరిగిందని తెలిపారు. అలాగే విశేషంగా కొబ్బరి నీళ్లతో నారికేళ్ల అభిషేకం నిర్వహించి ఆ తర్వాత అమ్మవారికి నూతన పట్టు వస్త్ర సమర్పణ సమర్పించడం జరిగిందని, అమ్మవారికి అనేక రకాల ఫలాలు, నైవేద్యాలు అమ్మవారికి సమర్పణ చేయడం జరిగిందన్నారు. భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు.
గంగా జటాజూట గౌరీపతే హర హర శంభో గిరిజా బంధో శివ శివ శంకర భూతపతే శివ శివ శంకర భూతపతే అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ.
ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలో తహసీల్ కార్యాలయంలో శనివారం నాడు తహసీల్దార్ మహేందర్కి ఆధార్ సెంటర్ ఏర్పాటు చేయాలని బీఎస్పీ పట్టణ అధ్యక్షులు సాయిబాబా ఆధ్వర్యంలో వినతిపత్రం అందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎల్లారెడ్డి పట్టణంలో ఒకే ఒక ఆధార్ సెంటర్ ఉండటం వల్ల ప్రజలకు తీవ్ర ఇబ్బందులు ఎదురుతున్నాయని, ఆధార్ అప్డేట్ కోసం రోజుల తరబడి లైన్లో వేచి ఉండాల్సి వస్తుందని అన్నారు. ఎల్లారెడ్డి పట్టణంలో మరో ఆధార్ సెంటర్ ఏర్పాటు చేస్తే స్థానిక ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుందని అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు లింగమయ్య, సాయికుమార్, అంబేద్కర్ సంఘ నాయకులు సంజీవులు తదితరులు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ధాన్యం కొనేవారెవరు? కొనుగోలు కేంద్రాల్లోనే ధాన్యం కుప్పలు. తలసేమియా చిన్నారుల కోసం మెగా రక్తదాన శిబిరం. కామారెడ్డి రక్తదాతలు తెలంగాణ రాష్ట్రానికి ఆదర్శం. విద్యుదాఘాతంతో 3 గృహాలు దగ్ధం. సుమారు 15 లక్షల ఆస్తి నష్టం. గాంధారిలో ఘనంగా వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధనా దినోత్సవం. పాల్గొన్న మాజీ జెడ్పీటీసీ తానాజీరావు. ఇదే రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.